ప్రేమ వాళ్ళమ్మ ప్రేమ నగలు బీరువాలో నుండి తీసి ప్రేమను గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రేమ, రేపు నోములు నోచుకునే వ్రతం అయితే జరపబోతున్నాము. ఈ నగలన్నీ నీ మెడలో నువ్వు వేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు ఈ నగలు వేసుకునే భాగ్యం నీకు లేకుండా పోయిందే అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ప్రేమను గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో భద్రావతి పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినబడి అక్కడి నుండి ప్రేమ వాళ్ళమ్మ అయితే భద్రావతి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఆ నగలు తీసుకొని సేనాపతికి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి ఆ నగలను తీసుకుంటూ ఉంటాడు. వీటికి మెరుగు పెట్టించరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అయితే ఇవేంటి ఇంత లైట్ వెయిట్గా ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భద్రావతి అయితే లైట్ వెయిట్గా ఉండటం ఏంట్రా, అవి బంగారంతో చేసినవి, బరువుగానే ఉంటాయి, నీకు అలా అనిపిస్తుందో ఏమో, అయినా నీకేమీ తెలియదులే, నువ్వు ఆ నగలను తీసుకొని వెళ్ళి మెరుగు పెట్టించి తీసుకురా సరిపోతుంది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న సేనాపతిని పంపిస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి అయితే సరేలే అక్క అని చెప్పేసి అయితే ఆ నగలను తీసుకొని మెరుగు పెట్టించడానికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సేనాపతికి మాత్రం ఎందుకో వీటిని చూస్తున్నా కూడా నాకు ఏదో తేడాగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా అక్కడి నుండి నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు ఒక్కడే కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వేదావతి అయితే ఏవండి అంటే అన్నాను అంటారు కానీ నా మీరు ఉదయం నుండి ఏమీ తినలేదు, అలాగే రాత్రి కూడా ఏమీ తినలేదు, నాకు చాలా బాధగా అనిపిస్తుందండి, మీరు ఏమైనా తినండి అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే రామరాజు దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వేదావతి మాత్రం ఏమండి మీరు ఇలా ఉంటే ఇల్లు అస్సలు బాగోలేదండి, మీరు ఏదో ఒకటి మాట్లాడండి, ఏదో ఒకటి తినండి అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న రామరాజుని చాలా బాతిమలాడుతూ ఉంటుంది. If you like this video please subscribe.